బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చాలా సంతోషంగా అయితే గుడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మనోజ్ని చూసి వీడి సంగతి ఈరోజు ఎలాగైనా సరే బయట పెట్టాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నీకు ఒక పని నేను అప్పచెప్తాను, అది కరెక్ట్గా చేస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్నవాడు అయితే సరే డబ్బులు ఇస్తే నేను ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాను, మీరు ఏం చెప్పినా సరే చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నువ్వు ఏం చెయ్యాలి అంటే అని చెప్పేసి అయితే కొన్ని చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే గుడి లోపలికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వ్యక్తి అయితే రే ఆగరా, నీలాంటి వాడు ఇలాంటి గుడికి రాకూడదురా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న మనోజ్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మనోజ్ని ఇలా కొడుతున్నాడు ఈయన అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం రే నువ్వు కన్న వాళ్ళని మోసం చేస్తున్నావు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళని నీ అన్నదమ్ముల్ని అందరం అందరినీ మోసం చేస్తున్నావు కదరా, నీలాంటి వాడు ఈ గుడికి రావడమే మహాపాపం రా అని చెప్పేసి అయితే అంటూ తనని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వే బయట పెడతావా లేదంటే నన్ను బయట పెట్టమంటావా నీ సంగతి అని చెప్పేసి అయితే అంటూ అలా చాలా గట్టిగా అరుస్తూ అయితే మనోజ్ని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అతన్ని ఆపుతూ ఉంటాడు. అయినా సరే అతను ఆగకుండా రే ఏంట్రా చెప్తావా లేదా, నీ సంగతి ఏంటో బయట పెడతావా లేదా, లేదంటే నన్నే బయట పెట్టమంటావా ఈ గుడిలో అందరి ముందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే నేనే చెప్తాను నేనే చెప్తాను నువ్వు ఏమీ అనొద్దు, నన్ను ఆపు ఆపు అని చెప్పేసి అయితే ఆపుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మనోజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం అవును నా కన్న వాళ్ళని నేను మోసం చేశాను, అలాగే నా తోబుట్టు వాళ్ళని నేను మోసం చేశాను, నన్ను క్షమించండి, ఈ తప్పులన్నింటికీ నేనే కారణం అని చెప్పేసి అయితే అన్నింటికీ ఒప్పేసుకుంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please.